Sudha సింధూర్मध्ये సురభిటపివాటి పరివృతే మణిద్వీపే నిపుం పవనవతి చింతామణిగృహే శివాకారమంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్య కతిచిన చిదానందలహరి. ఓం జగదంబాయై నమః. శ్రీ లలితా పరాభట్టారిక త్రిపుర సుందరీదేవికి స్థిర నివాసమైనటువంటి చింతామణి గృహమే ఈ మణిద్వీపం. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ త్రిపుర సుందరీదేవి అయిన లలితా పరమేశ్వరిని మనసారా భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మంచి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. ముందుగా మీ అందరికీ కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లాస్ట్ టైం నేను 35 దీపాలతో మణిద్వీప వర్ణన పూజా విధానాన్ని మీ అందరికీ షేర్ చేశాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో ప్రేమగా ఆ వీడియోను మంచి రెస్పాన్స్ ఇచ్చారనమాట. 52,000 రీచ్ అయిందనమాట. మీ అందరికీ కోటి కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో రూపంలో మీ అందరికీ మరింత దగ్గర అవ్వాలని మీ అందరి తరఫున అమ్మవారికి చీరను, పసుపు కుంకుమను సమర్పించబోతున్నాను. మణిద్వీప వర్ణన పారాయణ చేసుకుంటున్నాను. నిన్నటి వీడియోలో దీనికి సంబంధించిన ఈ టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ఎలా పూజలు చేసుకోవాలి, తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలి అంటే ముందుగా ప్రిపరేషన్స్ ఎలా చేసుకోవాలి అని మీకు నిన్నటి వీడియోలో షేర్ చేశాను. ఇవాళటి వీడియోలో మణిద్వీప వర్ణన 9 మంగళకరమైన వస్తువులతో ఎలా ఆచరించాను అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మణిద్వీప వర్ణన పూజా విధానం ఎలా ఆచరించాలి అని ఇప్పటికీ ప్రతి ఒక్కరూ వందల మెయిల్స్ చేస్తూ ఉంటారు. అందరికీ సమాధానం చెప్తున్నా కూడా మళ్ళీ మళ్ళీ అదే క్వశ్చన్ ని అడుగుతూ ఉన్నారనమాట. అలాగే ఇంకా ఎంతో మంది, అమ్మ నేను పూజ చేయాలి అనుకుంటున్నాను, కానీ నా దగ్గర పుష్పాలు అవైలబుల్ గా లేవు, మేము ఫారిన్ లో ఉంటున్నాము, మేము యూకేలో ఉంటున్నాము, మాకు పుష్పాలు అవైలబుల్ గా దొరకవు, 9 రకాల పుష్పాలతోటి మేము పూజ చేయాలనుకుంటున్నాము, 35 దీపాలు వెలిగించి పూజ చేయాలి అనుకుంటున్నాము అని చాలా మందికి ఈ రోజుకి కూడా సందేహాలతోటి నాకు క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు. వారందరికీ మరొక్కసారి ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. అలాగే పుష్పాలు లేవు, మేము 9 సార్లు మణిద్వీప వర్ణన పారాయణం చేయాలి అనుకున్న వారికి 9 రకాల మంగళకరమైన వస్తువులతోటి పూజా విధానాన్ని ఆచరించేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను.
అలాగే ఏ పూజైనా ఏ వ్రతమైనా శక్తి ఉన్నా లేకున్నా మనం అనుకుంటే పూజ చేయలేము. అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా సంకల్ప సిద్ధితోటి అమ్మవారి పూజా విధానాన్ని ఆచరించవచ్చు. పుష్పాలు లేకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం పారాయణం అనేది చేయవచ్చు అన్నమాట. అసలు మణిద్వీపం మణిద్వీపం అని తలుచుకుంటే చాలట అమ్మవారి అనుగ్రహానికి మనము పాత్రులమవుతామట. మణిద్వీపం అంటేనే 14 లోకాలపైన బ్రహ్మలోకం ఉంది. ఆ బ్రహ్మలోకము పైన ఈ మణిద్వీపం ఉంది. ఈ మణిద్వీపాన్ని చింతామణి గృహం అని, సర్వలోకము అని, సర్వేశ్వరికి అది శాశ్వత స్థానము అని పురాణాల్లో చెప్పబడి ఉంది. మణిద్వీపంలో చింతామణి గృహంలో పంచబ్రహ్మాసనం మీద లలితా మహాత్రిపుర సుందరీదేవి పరాభట్టారిక అయిన అమ్మవారు జగన్మాత తను కనుసైగలతో సృష్టి స్థితి లయకారిణిగా ఈ భూమండలాన్ని మొత్తాన్ని తన బిడ్డలుగా భావించి పాలిస్తుందట. తను సంహరించిన దానవులకు కూడా మణిద్వీపంలో స్థానాన్ని ఇచ్చింది ఆ బంగారు తల్లి. మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారికి చీరను, పసుపు కుంకుమను మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫు నుంచి అమ్మవారికి సమర్పించబోతున్నాను. అమ్మవారికి ముదురు ఆకుపచ్చ రంగు అన్న ఎరుపు రంగన్న చాలా ప్రీతికరము కదా. అందుకే అమ్మవారికి ఇలా చీరను తీసుకుని గాజులు, పసుపు, కుంకుమ, పళ్ళు, తాంబూలాన్ని సమర్పించి ఆ తల్లికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అమ్మా, ఈ తాంబూలాన్ని స్వీకరించి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మనోభీష్టాలు నెరవేర్చు తల్లి అని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశాను. గణపతి ప్రార్థన పూర్తి చేసుకుని 9 రకాల మంగళకరమైన వస్తువులతో మణిద్వీప వర్ణన పారాయణాన్ని ఇప్పుడు మొదలు పెడుతున్నాను. మన దగ్గర ఉన్న చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, శ్రీఫలాలు, తామర గింజలు, రూపాయి కాయిన్స్ కానీ లేదా ఇలా వెండి ఇత్తడి కాయిన్స్ కానీ ఏమి ఉన్నా కూడా అన్ని వస్తువులతోటి మనము మణిద్వీప వర్ణన పారాయణ చేయవచ్చు. పుష్పాలు లేని వారికి తప్పనిసరిగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని షేర్ చేస్తున్నాను. ముత్యాలు, రత్నాలు, పగడాలు, మన దగ్గర ఏ మంగళకరమైన వస్తువులు ఉన్నా వాటన్నిటితోటి మనము పారాయణ చేయొచ్చు. అలాగే పసుపు కొమ్ములు, కుంకుమ, పసుపు అమ్మవారికి చాలా చాలా ప్రీతికరము, అవి కూడా ఉపయోగించవచ్చు. ఇంకా బిల్వ పత్రాలు, తులసి దళాలు కూడా ఉపయోగించవచ్చు అన్నమాట. మనము మరువము, దవనము ఏది ఉన్నా కూడా ఈ పూజలో ఉపయోగించుకోవచ్చు. అభిషేకాన్ని పూర్తి చేసుకున్న తర్వాత మహాగణపతికి ఉపచారాలు నిర్వహించిన తర్వాత స్వామివారికి అరటిపళ్లను నివేదన చేసి ధూపదీప నైవేద్య నీరాజనాలతో స్వామివారిని ప్రార్థన చేసి ఈ పూజకు ఎటువంటి ఆటంకము కలగకుండా అనుగ్రహించు తండ్రి అని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థించి మణిద్వీప వర్ణన పారాయణాన్ని మొదలు పెడుతున్నాను. ఇంతకు ముందు చెప్పినట్లుగా నేను ఈ మణిద్వీప వర్ణన పారాయణము 9 మంగళకరమైన వస్తువులతో చేస్తున్నాను. ఇంకా కుదిరితే సమయం ఉంటే 11 మంగళకరమైన వస్తువులతో కూడా చేసుకొని మీకు చూపించబోతున్నాను. మొదటి పారాయణాన్ని ముత్యాలతో మొదలు పెట్టాను.
మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువైయున్నది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు, మణిద్వీపానికి మహానిధులు.
మొదటి పారాయణాన్ని పూర్తి చేసుకుని పాయసాన్ని అమ్మవారికి నివేదన చేసి కర్పూర నీరాజనాన్ని సమర్పించాను. రెండో పారాయణాన్ని మొదలు పెడుతున్నాను. రెండో పారాయణానికి పగడాలను తీసుకుని పారాయణాన్ని మొదలుపెట్టాను. అసలు మణిద్వీప వర్ణన పారాయణం ఎందుకు చెయ్యాలి అంటే, సకల చరాచర ప్రాణికోటిని తన కనుసైగలతో పాలించే తల్లి భువనేశ్వరీదేవి పరమేశ్వరునితో కూడి ఆ మణిద్వీపంలో నివసిస్తుందట. భువనేశ్వరీదేవి నివాసాన్ని ఏర్పాటు చేసుకున్న చింతామణి గృహాన్ని ఎవరైతే వర్ణన చేసి పొగుడుతారో అమ్మవారికి అంత ప్రీతిపాత్రులు అవుతారట. రెండవ పారాయణాన్ని పూర్తి చేసుకుని పులగాన్ని నివేదన చేసి కర్పూర నీరాజనాన్ని సమర్పించాను. వెండి పుష్పాలతో మూడవ పారాయణాన్ని మొదలుపెట్టాను. మంత్రిని దండిని శక్తిసేనలట, కాళికాలికల సేనాపతులట, 32 మహాశక్తులట, మణిద్వీపానికి మహానిధులట. అందుకే 32 పుష్పాలతోటి 32 అమ్మవార్లను, ఆ శక్తి దేవతలను ఆరాధన చేస్తూ ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించి అమ్మవారికి మణిద్వీప వర్ణన పారాయణం చేస్తారు. సువర్ణ రజిత సుందరగిరులట, అనంతదేవి పరిచారికలట, గోమేదికమణి నిర్మిత గుహలట, మణిద్వీపానికే మహానిధులట, సప్త సముద్రముల అనంత నిధులట, యక్ష కిన్నెర కింపురుషాదులట, నానా జగముల నదీ నదములట, మణిద్వీపానికి అవి మహానిధులట. అమ్మవారిని శరణు వేడిన వారిని 32 శక్తి దేవతలు రక్షిస్తూ ఉంటారట. మణిద్వీపములో మానవులకు, దేవతలకు, కామధేనువులకు, కల్పతరువులకు, సృష్టి స్థితి కారణమూర్తులకు అందరికీ నివాసాన్ని కల్పించింది ఆ భువనేశ్వరీదేవి. భువనేశ్వరీదేవి గృహాన్ని
వర్ణించుటకు 1000 పడగల ఆదిశేషుడి వల్ల కూడా కాలేదు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే కాబోలు అక్కడ సుందరమైన కుందనవనాలు, సూర్యకాంతి శిలామతలులు, 6 ఋతువులు, చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులుగా ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. కంచుగోడల ప్రాకారాలు, రాగిగోడల ప్రాకారాలు ఇవన్నీ దాటి సుందరవనాలు, అనంత శక్తులను దాటి సంతాన వృక్షాలను, చింతామణులను, నవరత్నాల రాసులను అన్నిటను దాటి చుట్టూ అమృత సముద్రం ఉంటుంది. మణిద్వీపము మధ్యలో ఉంటుంది. మణిద్వీపానికి పైన శ్రీచక్రం ఉంటుంది. శ్రీచక్రము పైన బిందువులో అమ్మవారు చింతామణుల మందిరమందు రత్న వైఢూర్య వజ్రాలతో పొదిగిన పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడితో అమ్మవారు భువనేశ్వరీదేవి మణిద్వీపములో నివసిస్తారు. 7వ పారాయణాన్ని పూర్తి చేసుకొని బూరెలను నివేదన చేసి కర్పూర నీరాజనాన్ని సమర్పించాను. అమ్మవారిని చేరుకోవడం కోసం అనంతమైన దారులలో ఒక దారి అద్భుతమైనది ఉంది. అది ఏ అమ్మవారి పాదసేవ. అమ్మవారిని పాదాలు పట్టుకొని సేవ చేస్తే భువనేశ్వరీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుందట. మణిద్వీప వర్ణన పారాయణం చేయడం వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే, చిరకాలముగా ఎన్ని రోజుల నుంచో శ్రమిస్తున్నా కూడా శ్రమకు తగ్గ ఫలితాలు జరగట్లేదు, మనకు ఫలితాలు రావట్లేదు అంటే అమ్మవారి పాదాలు పట్టుకొని మణిద్వీప వర్ణన పారాయణ చేయడం వల్ల మనకు ధనము లభిస్తుందని, ఉద్యోగము లభిస్తుందని, ఆరోగ్యము లభిస్తుందని, ఐశ్వర్యము లభిస్తుందని, గృహము కూడా లభిస్తుంది అని దేవీ భాగవతంలో చెప్పబడి ఉంది. నన్ను చాలా మంది చాలా రోజుల నుంచి ఒక ప్రశ్న అడుగుతున్నారు, అక్క మీరు ప్రతిసారి మణిద్వీప వర్ణన చేస్తున్నారు కదా, మరి మీరు గృహాన్ని కొనుక్కున్నారా అని. నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలి. ఈ రోజే మణిద్వీప వర్ణన పూజ చేసినంత మాత్రానే మనకు గృహం లభిస్తుందని, ఉద్యోగం లభిస్తుందని కాదు. జీవులలో ఎంతో అద్భుతమైన ఉన్నతమైనది మానవ జన్మ. మరి మన ఈ శరీరం అనే గృహాన్ని అమ్మవారే నిర్మించి మనకు ప్రసాదించినట్లే కదా. ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ప్రసాదించాలో ఆ జగన్మాతకు తెలియదంటారా? సంకల్పంతో మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తే అమ్మవారు తప్పక అనుగ్రహిస్తారు అని నా నమ్మకము. ఈ విధంగా 11 సార్లు అమ్మవారి మణిద్వీప వర్ణన పారాయణాన్ని పూర్తి చేసుకుని నారీకేలాన్ని సమర్పించాను. అమ్మవారి మణిద్వీప వర్ణన వర్ణించుతున్నంతసేపు నా మనసు తనువు పులకరించిపోతుంది. ఇంతటి భాగ్యాన్ని కలగజేసిన అమ్మవారికి కోటి కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుని శిరస్సు వంచి నమస్కారాన్ని తెలియజేసుకున్నాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణ్ణే నమః అని పెద్దలు ఎందుకంటారు అంటే, దీపం జ్ఞానస్వరూపం.
అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది కనుక పూజలో ఎక్కువ దీపాలు వెలిగించుకొని పూజ చేస్తూ ఉంటారు. అందుకే తప్పనిసరిగా వీలున్నంత వరకు ఎక్కువ దీపాలు వెలిగించుకొని మన అజ్ఞానాన్ని తొలగించుకొని ఆ జ్ఞానజ్యోతి దీపాల వెలుగులో అమ్మవారిని దర్శిస్తే అజ్ఞానము తొలగి జ్ఞానము కలుగుతుంది అని పెద్దలు చెప్తారు. ఈ విధంగా మణిద్వీప వర్ణన పారాయణము మంగళకరమైన వస్తువులతో ఎలా చేసుకోవాలి అని నేను పూజ చేసుకుని మీ అందరికీ షేర్ చేశానన్నమాట. చాలామంది పువ్వులు లేకుండా మణిద్వీప వర్ణన ఎలా చేయాలి అక్క, మేము కూడా చేయాలి అనుకుంటున్నాము, పుష్పాలు మాకు అందుబాటులో ఉండవు, మాకు చేయాలనిపిస్తుంది, ఎలా చేయాలి అని సందేహాలు అడుగుతున్నారు కనుక మనము సంకల్పం చేసుకుంటే ఎలా అయినా అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా మణిద్వీప వర్ణన పారాయణం చేయవచ్చు. అలాగే ప్రతి నిత్యము కూడా మణిద్వీప వర్ణన పారాయణ చేయడం వల్ల మనకు జ్ఞానం సిద్ధిస్తుంది. 57,000 సబ్స్క్రైబర్స్ అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫు నుంచి అమ్మవారికి చీరను, పసుపు కుంకుమను సమర్పించుకున్నాను. మీ అందరి తరఫు నుంచి సమర్పించినందుకు అమ్మవారికి కోటి కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అమ్మ, వసుదేవ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అందరికీ నీ అనుగ్రహం కలగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి, సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్నామక్క, మాకు సంతాన భాగ్యం ఎలా కలుగుతుంది, ఏ పూజ చేయాలి అని నన్ను సందేహాలు అడుగుతున్న ప్రతి ఒక్కరికి ఆ జగన్మాత సంతాన భాగ్యాన్ని కలగజేయాలి అని, ఉద్యోగం కోసం చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, వారికి ఉద్యోగ ప్రాప్తి కలగాలి అని ప్రతి ఒక్కరి తరఫు నుంచి అమ్మవారిని శిరస్సు వంచి మరీ ప్రార్థన చేస్తున్నాను. మనము కోరుకుంటే సరిపోదు, ఇతరుల కోసం సంకల్పం తీసుకొని పూజ చేసి వారు బాగుండాలని కోరుకుంటే అమ్మవారు తప్పక నెరవేరుస్తారు. నేను ప్రతి పూజలో నా పుట్టింటి వారు, నా మెట్టింటి వారు ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను ప్రార్థిస్తూ ఉంటాను. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫు నుంచి కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థించి అమ్మవారికి నక్షత్రహారతిని సమర్పిస్తున్నాను. సకల చరాచర భూమండలాన్ని పాలించే తల్లికి నక్షత్రహారతి సమర్పిస్తే అమ్మవారు తప్పనిసరిగా అనుగ్రహిస్తారు. ఈ నక్షత్రహారతి ఎలా ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, ఎవరికి ఇస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పటికీ వీడియో లెంతీ అవుతుంది. నక్షత్రహారతి వెలుగులో అమ్మవారు పకపకా నవ్వుతున్నట్లు కనిపించింది. ఆ తల్లిని చూస్తూ ఉంటే మణిద్వీపంలోనే అమ్మవారిని చూసినట్లు కనిపిస్తూ ఉంది. ఎంతటి అనుభూతి చెందానో మాటల్లో వర్ణించలేకున్నాను. మీరు కూడా నక్షత్రహారతిలో అమ్మవారిని దర్శించుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందండి. ఇదండి ఇవాళటి వీడియోలో పుష్పాలు లేకున్నా కూడా మంగళకరమైన వస్తువులతోటి అమ్మవారి మణిద్వీప వర్ణన పారాయణాన్ని ఎలా ఆచరించాలి, అలాగే అమ్మవారి మణిద్వీప వర్ణన విశిష్టత తెలియజేశాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ పూజలో ఉపయోగించిన మంగళకరమైన వస్తువులు చిట్టి గవ్వలు కానీ, గోమతి చక్రాలు కానీ, లక్ష్మీ గవ్వలు కానీ ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ పేజీలో తీసుకున్నాను, శివపూజ నీడ్స్. అలాగే దీపపు స్టాండ్స్ కూడా ఆ పేజ్ నుంచి తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి మనం పర్చేస్ చేసుకొని మనీ ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ టైం వరకు ఈ వస్తువులు మనము యూజ్ చేసుకుంటూ ఉండవచ్చు అన్నమాట. పుష్పాలు అందుబాటు లేనప్పుడు ఈ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. ఎలా ఉంది వీడియో? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పనిసరిగా మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందిని సబ్స్క్రైబ్ చేసుకోమని సజెస్ట్ చేయండి. అలాగే కొత్త కొత్త వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అమ్మవారి పూజా విధానాన్ని మీకు నచ్చితే మీరు కూడా తప్పనిసరిగా ఇదే విధంగా ఆచరించండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరిపై ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కోటి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరో చక్కటి వీడియోతో కలుస్తా. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।